శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ. శ్రీ సరస్వత్యై నమః. మాఘమాసంలో వచ్చే పంచమికి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యం శాస్త్రాల్లో కనబడుతున్నది. అసలు మాఘమాసమే భగవద్ ఆరాధనకు అత్యంత ప్రీతిపాత్రమైనది, శక్తివంతమైనది, మహిమాన్వితమైనది. మఖా నక్షత్రంతో పూర్ణిమ ఉన్న మాసం మాఘమాసం. మఖ అంటే యజ్ఞం అని కూడా అర్థం ఉన్నది. అదే మాఘమాసం అనగా యజ్ఞమాసం. ఇందులో వచ్చే పంచమి, అందులో శుక్లపక్ష పంచమి అత్యంత ముఖ్యమైనది. ప్రతి మాసంలో శుక్లపక్ష పంచమి విశిష్టం. అందున శరన్నవరాత్రుల్లోనూ, విశేషించి వసంత నవరాత్రుల్లోనూ, ఈ మాఘమాసంలోనూ వచ్చే పంచములకి ప్రాధాన్యం ఉన్నది. ఇక్కడ పంచమి జ్ఞానతిథి. అందుకే అమ్మవారిని పంచమి నాడు ఆరాధిస్తూ ఉంటారు జ్ఞానస్వరూపిణిగా. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి విరాట్ పురుషుని నుంచి వ్యక్తమైనది అని దేవి భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం ఇత్యాదులు తెలియజేస్తున్నాయి. అంటే సృష్టిని నిర్వహించే పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన యొక్క శక్తులే విభిన్న దేవతలుగా ఆరాధింపబడుతుంటాయి. ఏ శక్తితో భగవంతుడు ఈ విశ్వాన్ని నిర్వహిస్తుంటాడో ఆ శక్తిని మనం జగన్మాత అంటాం. ఆ శక్తి జ్ఞానశక్తిగా ఉపాసింపబడినప్పుడు ఆ జ్ఞానశక్తిని మనం సరస్వతిగా ఆరాధన చేస్తూ ఉన్నాం. అందుకే పరమేశ్వరుని యొక్క జ్ఞానశక్తిని మనం ఆరాధిస్తే మనకు జ్ఞానం లభించి వాక్కు, బుద్ధి ఇత్యాదులు ఉత్కృష్టముగా పనిచేస్తాయి. అదే సరస్వతి అంటే దేవి భాగవతం చెప్తున్నది వాగ్బుద్ధి జ్ఞానాధిష్టాత్రి అంటున్నది. వాక్కుకి, బుద్ధికి, జ్ఞానానికి అధిష్టాన దేవత. విశ్వమంతా ఉన్న వాక్శక్తికి, జ్ఞానశక్తికి, బుద్ధిశక్తికి అధిష్టానముగున్న ఆ పారమేశ్వర శక్తిని మనం వివిధ నామాలతో ఆరాధిస్తున్నాం. సరస్వతి, శారద, బ్రాహ్మి, వాగ్దేవి ఇత్యాది నామాలు అమ్మవారికి వేదముల యందు గోచరిస్తున్నాయి. అటువంటి శారదాంబ మాఘశుద్ధ పంచమి నాడు ఆరాధింపబడాలి. ఆరాధించే విధానములు మనకి దేవీ భాగవతాది గ్రంథములు చెప్పడమే కాకుండా సరస్వతి సంబంధమైనటువంటి మంత్రశాస్త్రములు వివరిస్తున్నాయి. ఈ రోజున అమ్మవారిని కలశమునందు గాని, విగ్రహమునందు గాని, పుస్తకమునందు గాని, లేదా మూడింటి యందు కలిపి ఆరాధన చేసే విధానం ఉన్నది. ఈ ఆరాధన ప్రతి ఒక్కరూ చేయాలి, పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా. ఎందుకంటే పిల్లలకి విద్య కావాలి కన్నా సరస్వతిని ఎలాగ ఆరాధిస్తారు, కానీ పెద్దలకు కూడా విద్యా బుద్ధులు కావాలి. బ్రతుకంతా విద్యతో జ్ఞానంతో బ్రతకాలి. జ్ఞానం ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటేనే జన్మ సార్థకమవుతుంది. అలాంటి జ్ఞానశక్తి అయిన సరస్వతిని ప్రతి ఇల్లు ఆరాధించవలసినటువంటి రోజు ఇది. ఎలాగైతే మనం కొన్ని పండుగలు ఇంటిల్లిపాది చేస్తారో అలా చేయవలసిన దివ్యమైన పర్వము అని శాస్త్రములు నిర్దేశిస్తున్నాయి. అందున శారదా క్షేత్రముల యందు ఈ రోజున విశేషమైన ఆరాధనలు ఉంటాయి.
ప్రధానమైన ముఖ్యమైనటువంటి దివ్యక్షేత్రం బాసర. వాసరా క్షేత్రం అని దీనికి మరొక పేరు. దీనికి వ్యాసపూరి అని కూడా పేరు. ఇక్కడ వ్యాసమహర్షి తపస్సు చేసి శారదామాతని సాక్షాత్కరింపజేసుకున్నారు. ఆయన తపఫలితంగా అమ్మవారు అక్కడ ప్రతిష్ఠితురాలే అనుగ్రహిస్తున్నది. ఆ రోజున అంటే మాఘశుద్ధ పంచమి నుంచి బ్రహ్మోత్సవాల క్షేత్రంలో జరుగుతాయి. వ్యాసులు ఇక్కడ శారదామాతను ప్రతిష్ఠించినట్లే ఆదిశంకర భగవత్పాదుల వారు శృంగేరి యందు శారదాంబని ప్రతిష్ఠ చేశారు. ఇరువురి స్వరూపాలు ఇంచుమించు ఒకే విధంగా ఉంటాయి. బ్రహ్మ విద్యాది దేవతలుగా భాసిస్తూ ఉంటారు. ఆ శారదామూర్తి, శారద అంటేనే అజ్ఞానమును తొలగించున్నది అని అర్థం. సరస్వతి అంటే ప్రసరణ లక్షణం కలిగినది అని, అంటే జ్ఞానం ప్రసరిస్తూ ఉంటుంది. ఆ ప్రసరణ లక్షణంతో ఉన్నటువంటి దివ్యశక్తి సరస్వతి. సరస్సరణశీలత్వాత్ అని శాస్త్రం చెప్తున్న నిర్వచనం. అంబితమే నదీతమే దేవితమే సరస్వతి అంటూ వైదిక సరస్వతి సూక్తములు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా సరస్వతి దేవి అన్నప్రదాయిని, యజ్ఞస్వరూపిణి అని కూడా వేద దర్శనం. అందుకు ఆ తల్లిని వాజేభిర్ వాజనీవతి అన్నారు. అంటే తనదైన అన్నశక్తులతో మాకు అన్నములు ప్రసాదించి అమ్మ అనుగ్రహించుగాక అనే భావం కనబడుతున్నది. అన్నము అంటే పోషణ శక్తి. విద్య వల్లనే మనం పోషింపబడుతుంటాం కనుక ఆ పోషణ శక్తులన్నీ ఆ తల్లి ప్రదానం చేస్తూ ఉంటాయి. అంతేకాదు ధీనాం అవిత్రి అన్న మాట ఉన్నది. ధీనాం అవిత్రి అంటే బుద్ధులను రక్షించే తల్లి అని. ఎందుకంటే బుద్ధి ఎప్పుడు కోల్పోకూడదు. ఎన్ని సంపదలు దెబ్బతిన్నా నష్టం లేదు, కానీ బుద్ధి దెబ్బతినకూడదు. బుద్ధి బాగుంటే అన్ని సంపదలు తిరిగి సంపాదించుకోవచ్చు. బుద్ధి బాగులేనప్పుడు సంపదలు ఎన్నున్నమ్మ జన్మ వ్యర్థమే అవుతుంది. అందుకు బుద్ధిశక్తి అత్యంత ప్రధానం. ఇది గాయత్రి మంత్ర స్వరూపం కూడా బుద్ధిని ప్రేరేపించే పరాశక్తిని జపించే మంత్రమే. అది గాయత్రికి కూడా సరస్వతి అని పేరున్నది. ఆ మాటకు వస్తే గాయత్రి, సావిత్రి, సరస్వతి అనే మూడు పేర్లతో ఉన్న పరాశక్తి ఒక్కటే. ఆ తల్లిని మనం ఈ రోజున ఆరాధన చేస్తూ ఉన్నాం. గాయత్రి అంటే ప్రాణరక్షణ శక్తి, సరస్వతి అంటే ప్రవాహ రూపమైన విద్యాశక్తి, ఇక సావిత్రి అంటే సృష్టి కారణమైన శక్తి. ఈ మూడు శక్తులు ఒక్క శక్తే కదా. అందుకే ఆ జగన్మాతనే మనం విద్యకై జ్ఞానానికి ఆరాధిస్తూ ఈ రోజున విశేషమైన ఆరాధనలు పూజలు చేస్తూ ఉంటాం. వ్రతములుగా చేస్తారు ఈ రోజున. ప్రత్యేకించి ఈరోజు అమ్మవారికి శుక్ల వస్త్రములతోనూ శుక్ల ద్రవ్యములతోనూ ఆరాధన చేయాలి. శుక్లం అంటే తెలుపు, అందుకే తెల్లని పువ్వులతో ఆరాధించడం, తెల్లని గంధాన్ని ఆరాధించడం, గంధంలో అద్దిన పూలతో పూజించడం కూడా విశేషమని చెప్పారు. పైగా అమ్మవారు పాయసాన్న ప్రియ, క్షీరాన్న ప్రియ, అందుకే క్షీరాన్నాన్ని నివేదించాలి. ఇక ఫలాదులు కూడా నివేదించి ఆరాధన చేయాలి. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఆరాధించాలి. మరొక్కసారి చెప్పుకోవాలి ఇక్కడ. అంతేకాదు సరస్వతీదేవి యజ్ఞస్వరూపిణి. ఈ విషయం మనకు మహాభారతంలో గోచరిస్తుంది. మహాభారతంలో తార్క్షుడు అనేటువంటి చక్రవర్తికి తపఫలితంగా శారదామ సాక్షాత్కరిస్తుంది.
అప్పుడు ఆవిడ చెప్తుంది, నేను యజ్ఞస్వరూపునిగా ఉంటూ యజ్ఞములు చేసే వాటికి ఫలమునిస్తాను అని చెప్తుంది. ఎందుకంటే యజ్ఞంలో ప్రధానంగా వాడేది మంత్రం. మంత్రం ద్వారానే దేవతా చైతన్యం స్పందిస్తుంది. అదే మంత్రం అంటే అక్షరమయం కదా, అక్షరాలన్నీ అమ్మ రూపములు కదా, పైగా మంత్రములన్నీ వేదములు ఎందున్నాయి. అందుకే మంత్రములు వేదము నుంచి వచ్చాయి కనుక వేదమయి అమ్మవారు. ఒకప్పుడు ఋషులకి వేదమంతా సరస్సుగా గోచరించిందట. ఆ సరస్సు నుంచి కమలం, తెల్లని కమలం వచ్చి ఆ కమలంలో శారదామాత గోచరించింది. దీని భావం ఏంటంటే సమస్త వేదం యొక్క సారము శారదామాత. వేదం అంటేనే జ్ఞానం అని అర్థం. అందుకే మంత్రస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, యజ్ఞస్వరూపిణి, అన్నస్వరూపిణి అయినటువంటి సరస్వతి కృప ప్రతి వారికి లభించి సనాతన ధర్మము భారతదేశం వర్ధిల్లుగాక. స్వస్తి.